చప్పట్లతో మేడం గారికి సన్మానించుకుందామండి, డిఎంహెచ్ఓ మేడం గారికి. తర్వాత డిప్యూటీ డిఎంహెచ్ఓ మేడం.
ఈరోజు పెద్ద పలకలూరు పిహెచ్సిలో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. ఆ, చాలా ఆనందంగా ఉంది. ఒక ఫ్యామిలీ మెంబర్స్లా ఉండి ఈ పిహెచ్సి స్టాఫ్ అందరూ కూడాను ఆ, మమ్మల్ని, ప్రోగ్రామ్ ఆఫీసర్స్ మమ్మల్ని అన్ని కూడా పిలిచి ఒక ఇంట్లో ఒక పండుగలాగా జరుపుకోవటం ఆనందంగా ఉంది. ఈ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్కి ఇది నిదర్శనము. అందరూ కూడా ఒక యూనిటీలా ఉండి, ఆ, అంటే మనం వర్కింగ్ చేసే పని చేసేటప్పుడు పనులు చేస్తాము. ఇలాంటి పండగలప్పుడు కూడాను ఇలా అందరూ ఒక యూనిట్ లాగా ఉండి ఈ పండుగ క్రిస్మస్, సెమీ క్రిస్మస్ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అందరికీ కూడాను సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు.